టిడ్కో లబ్ధిదారులకు కూటమి ప్రభుత్వం భారీ ఊరట కలిగించింది. గత వైసీపీ ప్రభుత్వం ఇల్లు ఇవ్వకుండా లబ్ధిదారుల పేరిట తీసుకున్న రుణాన్ని ప్రభుత్వమే చెల్లిస్తుందని టిడ్కో చైర్మన్ అజయ్ కుమార్ తెలిపారు. లబ్ధిదారులు కట్టాల్సిన మొత్తం 150 కోట్ల రూపాయలను బ్యాంకులకు చెల్లిస్తామన్నారు. కృష్ణా జిల్లా జక్కంపూడి గ్రామంలో టిడ్కో ఇళ్ల పరిశీలనకు వచ్చిన ఆయన ఈ విషయాన్ని ప్రకటించారు. టిడ్కో ఇళ్ల కోసం స్థలాలు ఇచ్చిన రైతులకు గత ప్రభుత్వం డబ్బులు చెల్లించలేదన్నారు. వారికి కూడా విడతల వారీగా డబ్బులు చెల్లిస్తామని తెలిపారు. కాంట్రాక్టర్లకు కూడా బకాయి డబ్బులు చెల్లిస్తామని చెప్పారు.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా, మా నారాయణ గారు మా మున్సిపల్ శాఖ మార్చులుగా టిడ్కో మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈ మధ్యనే ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. జూన్ నాటికి, అంటే ఒక సంవత్సరం మన ప్రభుత్వం కంప్లీట్ చేసే నాటికి 2 బెడ్రూమ్ హౌసెస్ ప్లస్ అంటే 430 చదరపడుగులు, అలాగే 365 చదరపడుగు ఇల్లు కంప్లీట్ చేసి ఇక్కడ లబ్ధిదారులందరూ వచ్చి నివాస యోగ్యంగా చేసి ఇవ్వాల్సిన చెప్పి ఒక నిర్ణయం తీసుకొని ఒక 4,500 కోట్లు హడ్కో నుంచి లోన్ కూడా శాంక్షన్ అయింది. ఈ క్రిందటి ప్రభుత్వం చేసిన దుర్మార్గంలో ఒక దుర్మార్గం ఏంటంటే, ముఖ్యంగా ఈ 365 చదరపడుగులు, 430 చదరపడుగులు ఎవరైతే అప్లికేషన్ పెట్టారో వాళ్ళ పేరు మీద లోన్ తీసుకోవడం జరిగింది. తీసుకొని ఇప్పటికి 3 ఏళ్ళు అయింది. సో వాళ్ళకి ఇల్లు ఇవ్వలేదు. వాళ్ళకి రీపేమెంట్ టైం స్టార్ట్ అయ్యేసరికి బ్యాంకులు, మేము ఎక్కడ పోయినా కూడా చాలా మంది లబ్ధిదారులు వచ్చి బ్యాంకులు మా వెనక పడుతున్నాయి, మేమేమో 1,00,000 రూపాయలు కట్టాము, 50,000 కట్టాము, మా పేరు మీద మీరు లోన్ డ్రా చేసుకున్నారు, ఇల్లు లేదు, రీపేమెంట్ స్టార్ట్ అయింది, మేము బయట ఇళ్లలో బాడికుంటున్నాం, మాకేంటి ఈ దుస్థితి అని చెప్తే దాని మీద కూడా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని డిసెంబర్ 30వ తేదీ దాకా ఎన్ని ఈఎంఐలు ఉన్నాయో ఒక 40,000 మంది దాకా ఈఎంఐలు 145 కోట్లు ప్రభుత్వం వాళ్ళ తరఫున కట్టడానికి నిర్ణయం తీసుకుంది.